భారత్ పాకిస్తాన్ మధ్య ఘర్షణ తగ్గుముఖం పట్టినప్పటికీ సరిహద్దు గ్రామాల ప్రజలను భయం ఇంకా వెంటాడుతూనే ఉంది. బుల్లెట్లు, బాంబులు, ఫిరంగిగుండ్ల శబ్దాలు వారి చెవుల్లో ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. యావత్ భారతావని విజయోత్సవ సంబరాలు జరుపుకుంటున్న వేళ సరిహద్దు గ్రామాల ప్రజలు మాత్రం నిరాశలో ఉన్నారు. ఇప్పుడిప్పుడే తమ ఊళ్లకు చేరుకుంటున్న ప్రజలు ధ్వంసమైన ఇళ్లను చూసి విలపిస్తున్నారు.
ఆపరేషన్ సింధూర్ సక్సెస్ తో యావత్ భారతదేశ ప్రజలు విజయోత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు. అయితే భారత్ పాకిస్తాన్ మధ్య ఉన్న అంతర్జాతీయ సరిహద్దు నియంత్రణ రేఖ వెంబడి ఉన్న గ్రామాల ప్రజలు నైరాస్యంలోనే ఉండిపోయారు. పాక్ దాడుల్లో వారు ఇళ్లతో సహా సర్వస్వం కోల్పోయి అచేతనంగా మిగిలిపోయారు. మే 10న భారత్ పాక్ సైన్యాల మధ్య కాల్పుల విరమణ అమల్లోకి వచ్చినప్పటికీ ఎప్పుడు ఏ బాంబు వచ్చి పడుతుందన్న భయం వారిని ఇంకా వెంటాడుతోంది. ఇప్పుడిప్పుడే బంకర్లు, ఇతర దూర ప్రాంతాల నుంచి తమ ఇళ్లకు చేరుకుంటున్న ప్రజలు అక్కడ జరిగిన విధ్వంసాన్ని చూసి కన్నీరు మున్నీరు అవుతున్నారు. శిథిలాల గుట్టగా మిగిలిపోయిన నివాసాలను చూసి విలపిస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ జరిగిన రోజు రాత్రే ప్రతీకార చర్యలకు దిగిన పాకిస్తాన్ సైన్యం పంజాబ్, రాజస్థాన్, గుజరాత్, జమ్మూ కశ్మీర్లోని సరిహద్దు గ్రామాలపై తీవ్రమైన కాల్పులు జరిపింది. తర్వాత ఘర్షణ క్రమంగా పెరగడంతో క్షిపణులు, డ్రోన్ల దాడులకు తెగబడింది. మే 8 రాత్రి గింగల్ గ్రామంలో షఫీ, అతని నలుగురు కుటుంబ సభ్యులు భోజనం చేస్తుండగా తీవ్రమైన కాల్పులు జరిగాయి. వెంటనే వారు భోజనాన్ని మధ్యలోనే ఆపేసి బయటకు పరిగెత్తి చెట్ల మధ్య దాక్కున్నారు. వారు చూస్తుండగానే వారి ఇంటిపై పెద్ద బాంబు పడి ధ్వంసమైపోయింది. ఏమాత్రం ఆలస్యం చేసినా లేదా వారు ఇంటిలోనే దాక్కుని ఉన్నా వారి ప్రాణాలు పోయి ఉండేవి. పిల్లల పుస్తకాలు, యూనిఫామ్లు, రేషన్, గ్యాస్ అన్నీ ధ్వంసమైపోయాయి. దాదాపు సరిహద్దు గ్రామాల ప్రజలందరి పరిస్థితి ఇలాగే ఉంది. పాకిస్తాన్ కాల్పుల్లో అనేక మంది సరిహద్దు గ్రామాల ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. వందల మందికి గాయాలయ్యాయి. యుద్ధం తమను మానసికంగా కుంగదీసిందని, ఇంకా ఆ పరిస్థితుల నుంచి తేరుకోలేకపోతున్నామని స్థానికులు తెలిపారు. కాల్పుల విరమణ శాశ్వతంగా ఉండాలని ఆకాంక్షించారు. తమ కోసం ప్రభుత్వం మరిన్ని బంకర్లను నిర్మించాలని కోరారు. భారత్ పాక్ మధ్య ప్రస్తుతం ఘర్షణ లేకపోయినప్పటికీ భయాలు మాత్రం అలాగే ఉన్నాయి. ప్రజలను విరక్తి, నిరాశ, నిస్పృహలు ఆవహించాయి.